బ్రహ్మర్షి పత్రి సారి పాదాలకి నా వందనాలు. అమ్మ శరణమ్మ పాదాలకి వందనాలు. సదానంద యోగికి ఆయనకి శతకోటి నమస్కారాలు. మన సుబ్బారావు సార్కి, సుధాకర్ సార్కి, ప్రభాకర్ సార్కి నా హృదయపూర్వక శతకోటి నమస్కారాలు. నేను చిత్తూరు నుంచి వచ్చాను. ఇది రెండోసారి మౌనజ్ఞానం. చాలా బాగుంది. పోయిన నెల కూడా చాలా బాగుంది, ఈ నెల కూడా చాలా బాగుంది. మొన్న గురుస్థానంలో అమావాస్య రోజు కూర్చున్నాను, పది గంటలకు కూర్చున్నాను. తెల్లారి అందరూ స్నానాలు చేసి వచ్చినా నేను పది గంటలకు పైకి లేను. ఈరోజు పది గంటలకు కూర్చుంటా అంటే రేపు తెల్లవారి పది దాకా పైకి లేలే. అందరూ చూస్తే స్నానాలు చేసుకుని వచ్చినారు. ఏమి నన్ను లేపలేదంటే నువ్వు కూర్చున్నావు పైకి లేలేదు, నువ్వు రావాలి కదంటే నాకు లేసే కాలే, కళ్ళు తెరవను కాలే, అప్పుడు కూడా కళ్ళు తెరవను కాలే. చాలా బాగుంది మౌన జ్ఞానం ఇక్కడ. ఈ కొటాలు కొటాల జేతవనం అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ ఈ చెట్లు, ఈ వాతావరణం చాలా బాగుంది. మన సుబ్బారావు సార్ గట్టికి ఎక్కనంటే బలింత గీడ్చుకొని పోయానండి, చేయబట్టి ఈడ్చుకొని పోయి తోడుకొని తోడుకొచ్చి కిందకు తోడుకొచ్చాడు. సార్కు చాలా ధన్యవాదాలు. అన్నీ దగ్గరుండి కొన్ని అన్నీ మాకు చెప్పించేవాడు, ఇట్లా చేయాలి అట్లా చేయాలని. సార్కి చాలా ధన్యవాదాలు. ఆ అమ్మ సార్ వాళ్ళ మిసెస్కి ఇంకా చాలా ధన్యవాదాలు. Thanks అందరూ.